అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. శశి తో సూర్య 43వ భాగము. రచయిత సుష్మశ్రీ గారు. ఎవరికీ తెలియకుండా ఎన్కౌంటర్ లాంటిది ఏమైనా అని అడుగుతాడు వెంకట్ని సందేహిస్తూ. వెంకట్ తాపీగా, నా చేతిలో ఎన్కౌంటర్ అయ్యే అదృష్టం మీ అన్నయ్యకు కలగలేదులేండి. ప్రకాష్ వర్మ, అంటే మీరు అన్నదాన్ని బట్టి అన్నయ్య బ్రతికే ఉన్నాడా అని అడుగుతాడు ఆత్రంగా. వెంకట్, ఉండొచ్చు ఉండకపోవచ్చు. ప్రకాష్ వర్మ, ప్లీజ్ సార్, మీ మాటలు వింటుంటే మీకు తెలిసే ఉంటుందని నాకు అర్థమవుతుంది, దయచేసి చెప్పండి అని అడుగుతాడు వెంకట్ని రిక్వెస్ట్ చేస్తూ. వెంకట్, చూడండి దేవేంద్ర, ఎక్కడ ఉన్నాడు, ఎలా ఉన్నాడు, అసలు బ్రతికే ఉన్నాడా లేదా అనేది ఏది నాకు తెలియదు. అయినా అలాంటి వాడి గురించి మాట్లాడుకుంటూ కూర్చునేంత టైం నాకు లేదు. మీరు ఇంకా బయలుదేరండి అని చెప్పటంతో ప్రకాష్ వర్మ చేసేది ఏమీ లేక వెంకట్ ఏమీ చెప్పడని అర్థమయ్యి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. స్రవంతి కిరణ్కి తన అమ్మా నాన్నలు లేని లోటు తెలియకుండా చూసుకుంటూనే కిరణ్ సూర్య విషయంలో దిగులు పడకుండా తనని ఆట పట్టిస్తూ తనతో కలిసి అల్లరి చేస్తూ ఉంటుంది. సూర్య పగలంతా ఆఫీస్ వర్క్లో బిజీగా ఉన్నప్పటికీ సాయంత్రం ఇంటికి రాగానే శశి తలుపులతో అర్ధరాత్రి వరకు తనతో ఫోన్ మాట్లాడుతూ 2 నెలలు 2 యుగాలుగా గడిపేస్తారు. ఒకరోజు morning Krishna father mother Surya దగ్గరకు వచ్చి గౌతమ్కి కృష్ణకి ఎంగేజ్మెంట్ చేయాలనుకుంటున్నట్లుగా చెప్తారు. దానికి సూర్య సంతోషంగా ఒప్పుకుంటే గౌతమ్ మాత్రం సూర్య శశిల ఎంగేజ్మెంట్ అయ్యాకే తను చేసుకుంటానని చెప్తాడు. కృష్ణ ఫాదర్, గౌతమ్, పెళ్ళి నువ్వు సూర్య ఒకే రోజు ఒకేసారి చేసుకోవాలనుకున్నారు అని చెప్పావు. దానికి మేము కూడా ఒప్పుకున్నాం కదా. ఈ విషయంలో మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ ఎంగేజ్మెంట్ అయినా నా ఇష్ట ప్రకారం జరగని, అది మా ఇంటి దగ్గర మా బంధువులందరి మధ్య అని బ్రతిమలాడుతున్నట్లుగా అడగటంతో గౌతమ్ సమాధానం చెప్పే లోపలే సూర్య, మీరేం టెన్షన్ పెట్టుకోకండి అంకుల్, గౌతమ్ కృష్ణల ఎంగేజ్మెంటు మీరు అనుకున్నట్టుగానే జరుగుతుంది. అవును, డేట్ ఎప్పుడు అన్నారు? కృష్ణ ఫాదర్, సరిగ్గా వారం రోజుల తర్వాత ఒక మంచి ముహూర్తం ఉందని చెప్పారు. గౌతమ్ ఒప్పుకుంటే అదే ఖాయం చేద్దామని అనుకుంటున్నాము. సూర్య, వాడిని ఒప్పించే బాధ్యత నాది, మీరు మీ ఏర్పాట్లు చేసుకోండి అని హామీ ఇవ్వటంతో కృష్ణ ఫాదర్ సంతోషంగా వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళగానే గౌతమ్, ఏంట్రా ఇది, నేను మనిద్దరం ఎంగేజ్మెంటు పెళ్ళి ఒకేసారి జరగాలని కోరుకుంటుంటే నువ్వు ఇలా చేశావు. సూర్య గౌతమ్ భుజం చుట్టూ చేతులు వేసి, వాళ్ళు పెళ్ళి నీ ఇష్ట ప్రకారం అన్నారు కదా, వాళ్ళు ఒక మెట్టు దిగినప్పుడు మనం కూడా దిగటంలో తప్పే లేదు కదా. అయినా ఒక బంధం కలుపుకోవాలన్నా నిలబడాలన్నా ఇలాంటి చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ తప్పవురా. ఒకసారి కృష్ణ వైపు నుండి కూడా ఆలోచించు, తనకి ఇష్టమైతేనే కదా వాళ్ళ పేరెంట్స్ ఇక్కడి వరకు వచ్చారు అని గౌతమ్కి నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తాడు. గౌతమ్, పోరా, ఇది చిన్న అడ్జస్ట్మెంట్ నీకు కావచ్చేమో కానీ నాకు మాత్రం కాదు, నాకు అసలు ఇష్టం లేదురా అని సూర్యని విడిపించుకొని దూరంగా వెళ్ళి నిలబడతాడు. సూర్య గౌతమ్ దగ్గరికి వెళ్ళి గౌతమ్ మెడ చుట్టూ చేతులు వేసి, నోరు మూసుకొని ఎంగేజ్మెంట్కి రెడీ అయిపో, అలా కాదని పిచ్చి పిచ్చి వేషాలు వేశావో అనుకో నేను నా ఆయుధం తీయాల్సి వస్తుంది అని చెప్తాడు. గౌతమ్ చేతులు జోడించి వద్దురా బాబు, దీనికన్నా కృష్ణతో ఎంగేజ్మెంట్ చేసుకోవటం బెటర్ అని అనడంతో సూర్య గౌతమ్ అది అలారా దారికి అని గౌతమ్ని మనస్ఫూర్తిగా హగ్ చేసుకుంటాడు. గౌతమ్ ఎంగేజ్మెంట్కి కావాల్సిన షాపింగ్ అన్ని పనులు సూర్యనే స్వయంగా దగ్గరుండి చూసుకుంటాడు. గౌతమ్ కృష్ణల ఎంగేజ్మెంట్ అని తెలియటంతో శశి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కృష్ణ ఫాదర్ బలవంతం చేయటంతో ఆకాష్కి కుదరకపోవటంతో శశిని సాగర్ని ఎంగేజ్మెంట్కి పంపిస్తాడు. సాగర్ కిరణ్ని సరోజ్ గారు భద్రం గార్లను ఇంటికి తీసుకొని వెళ్ళటంతో శశి సాగర్ని మనసులోనే తిట్టుకుంటూ ఉంటుంది సూర్య దగ్గరికి తీసుకువెళ్ళనందుకు. ఎంగేజ్మెంట్కి రాధమ్మ, మల్లితాత, నర్సింగ్ యాదవ్, డిటెక్టివ్ రత్న గారు, మేరీ గారు, ఆవిడ కొడుకు అందరూ వస్తారు. And Gautam blue and cream colour సూట్లో ఉంటే కృష్ణ కూడా గౌతమ్ డ్రెస్తో మ్యాచ్ అయ్యేలా బ్లూ వేసుకుంటుంది. Cream colour ghagra. Krishna father mother తమ బంధువులందరికీ గౌతమ్ని పరిచయం చేస్తూ ఉంటే వెంకట్ అతన్ని భార్య కావ్య వచ్చిన వాళ్ళందరినీ రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. సూర్య శశి ఎప్పుడొస్తుందా అని తనని చూసే క్షణం కోసం ఎదురు చూస్తూ వచ్చిన గెస్ట్లతో మాట్లాడుతూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే తన ఎదురు చూపులకు ఫుల్ స్టాప్ పెడుతూ శశి సాగర్, సరోజిని గారు, భద్ర గారు వస్తారు. ఆరెంజ్ అండ్ గోల్డ్ కలర్ గాగ్రాలో అందంగా ఉన్న శశిని సూర్య రెప్పవేయకుండా చూస్తూ ఉంటాడు. తన కనుపాపకి 2 నెలలుగా దూరమైన పున్నమి వెలుగుని రాగానే వెంకట్ పలకరించినప్పటికీ శశి కళ్ళు సూర్య కోసం వెతుకుతూ ఉంటాయి. సూర్య కనపడగానే వెంటనే అందరినీ వదిలి సూర్య దగ్గరికి పరిగెడుతుంది. వెంకట్ సరోజిని గారు భద్రం గారులతో మీరు వీళ్ళకి వెంటనే పెళ్లి చేసేయాలి, పాపం లవ్ బర్డ్స్ దూరంగా ఉండలేకపోతున్నారు, వాళ్ళ అవస్థ వాళ్ళకన్నా మనకు బాగా ఉంది తెలుస్తుంది అని అంటాడు నవ్వుతూ వెంకట్. భద్రం గారు అవునవును, తర్వాత వీళ్ళదే కదా అని అంటారు. వెంకట్ సాగర్లు మాట్లాడుకుంటూ ఉంటే కావ్య సరోజిని గారు భద్రం గారులను తీసుకుని వెళ్ళి ఒక చోట కూర్చోబెడుతుంది. శశి సూర్య ఎదురుగా వచ్చి నుంచుంటుంది. సూర్య బొమ్మలాగా నిలబడింది చూస్తూ ఉండటంతో శశి ఏంటి సూర్య ఇది, నేనొచ్చి నిలబడినా నాతో ఏం మాట్లాడకుండా అలాగే చూస్తున్నావు, నా డ్రెస్ బాలేదా లేక నేను బాలేదా అని అడుగుతుంది తనని తాను చూసుకుంటూ. సూర్య తన వేలితో శశి కంటి నుండి కాటుక తీసి తన చెవి వెనుక పెట్టి, ఇంత బాగున్నావునా దిష్టి తగిలేలా, 2 నెలలు అయింది కదా నిన్ను చూసి, అందుకే తనివి తీరా మనసు నిండుగా చూసుకుంటున్నాను my dear honeybee అనగానే శశి కాస్త సిగ్గుపడుతూ తల దించుకొని వెంటనే కోపంగా, ఆ చెత్త వెధవ ఉన్నాడు కదా, వాడికి నేను ఇంటి దగ్గరే బయలుదేరేటప్పుడు చెప్పాను నీ దగ్గరకు తీసుకువెళ్ళమని, కానీ నీ దగ్గరకు తీసుకురాకుండా అత్త వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళాడు దొంగ వెధవ, తర్వాత చెప్తా వాడి సంగతి అని అంటుంది. వెనుక నుండి ఎవరో చెవి మెలితిప్పటంతో అబ్బా నొప్పి ఎవరు అంటూ వెనక్కి తిరుగుతుంది. ఎదురుగా కోపంగా నుంచొని సాగర్ ఉండటంతో శశి నాలుక కరుచుకొని బావా అది ఏంటంటే అని నసుకుతూ అంటుంది.
సాగర్, చాలు ఆపువే నీ వేషాలు. నువ్వు సూర్య దగ్గరికి తీసుకువెళ్ళమని చెప్పావు కానీ నేను ఓకే అని చెప్పలేదు కదా. అయినా పెద్దమ్మ దగ్గరకు వెళ్లకుండా సూర్య దగ్గరికి వెళ్తే పెద్దమ్మ నన్ను చంపేస్తుంది. ఈ ఎంగేజ్మెంట్ అయినా ఒక 15 రోజుల్లో మీ ఎంగేజ్మెంట్కి ముహూర్తం ఫిక్స్ చేసింది పెద్దమ్మ. ఇంకా నువ్వు నన్ను ఏడిపిస్తూ ఉన్నావనుకో నీ పెళ్ళి ఇంకో 2 కాదు 6 నెలలు వాయిదా వేయించగలను నేను. అప్పుడు కుదురుతుంది నీ తిక్క. శశి, అవునరా నువ్వు అంతటి రాక్షసుడివని నాకు తెలుసులే, కానీ అన్నయ్య అలాగే ఏమీ చెయ్యడు పోరా తోకలేని కోతి అంటూ సూర్య చేతిని చుట్టేసుకుంటుంది. సూర్య నవ్వుతూ వాళ్ళిద్దరినీ అల్లరి చూస్తూ ఉంటాడు. సాగర్, అవును నేను తోకలేని కోతినైతే నువ్వు తోకున్న కోతివే, వెనకాల నల్లగా వేలాడుతుంది కదా ఒక తోక అని శశిని ఏడిపిస్తూ ఉంటాడు. నర్సింగ్ యాదవ్ డిటెక్టివ్ వచ్చి శశిని సాగర్ని ఎలా ఉన్నారు అని పలకరిస్తారు. శశి నర్సింగ్ యాదవ్తో బాగున్నాము మావయ్య అని అంటుంది. సాగర్ మనసులో ఓస్ని అందరినీ వరుసలు కలుపుకొని పిలవటంలో నీ తర్వాతనే ఎవరైనా అని అనుకుంటాడు. శశి మామయ్య అని పిలవటంతో నర్సింగ్ యాదవ్ ముఖం దీపావళి మతాబులా వెలిగిపోతుంది. శశి ఇప్పుడే వస్తా అని కృష్ణ గౌతమ్ల దగ్గరకు వెళ్తుంది. కృష్ణ, పోవే ఇప్పుడా వచ్చేది, నేను అసలు మాట్లాడను నీతో. గౌతమ్, అవును ఈ విషయంలో నేను కూడా కృష్ణకే సపోర్టుగా ఉన్నా. ఒకే ఒక్క చెల్లి నువ్వు ఇప్పుడా వచ్చేది? శశి రెండు చెవులు పట్టుకుని సారీ అన్నయ్య అని అంటుంది. గౌతమ్ నవ్వుతూ చాల్లే ఈ సారీలేమి వద్దులే అని శశిని దగ్గరకు తీసుకుంటాడు. కృష్ణ, నా కోపం మాత్రం తీరలేదు. శశి కృష్ణ భుజం చుట్టూ చేతులు వేసి ఏం చేయను చెప్పు, అది ఒక్క పెద్ద. కృష్ణ, అంత పెద్ద కథ అయితే వదిలే తల్లి, ఇప్పుడు అది వినేంత టైం నాకు లేదు. శశి కృష్ణ చెవిలో అంతేలే ఇప్పుడు నీ టైం అంతా మా అన్నయ్యని చూసుకోవటానికే సరిపోవటం లేదని నాకు తెలుసులే, జాగ్రత్త మా అన్నయ్యకి దిష్టి తగులుతుంది అంటూ కృష్ణని ఆట పట్టిస్తుంది. సాగర్ సూర్యతో మాట్లాడుతూ ఉండగా వర్ష వస్తూ కనిపిస్తుంది. సాగర్ వర్షని చూడగానే వెంటనే వెళ్ళి తనని గట్టిగా హగ్ చేసుకుంటాడు. 2 మినిట్స్కి వర్షాన్ని వదిలి ఎలా ఉన్నావు అని అడుగుతాడు. మనసులో ఉన్న బాధ, కంటిలో ఉన్న తడి వర్షకి కనబడకుండా దాచేస్తూ వర్ష, బాగున్నాను, మీరు? సాగర్, బాగున్నాను కానీ బాగోలేను. వర్ష అర్థం కాక అదేంటి? సాగర్, మనిషిని బాగున్నాను, నువ్వు పక్కనే లేవు కదా అందుకే మనసు బాలేదు. వర్ష తడి నిండిన కన్నులతో సాగర్ని హగ్ చేసుకుంటుంది. సాగర్ వర్షాన్ని ఓదారుస్తూ ఊరుకో బంగారం, మామయ్య ఎప్పుడూ ఒకటే అంటుంటారు, ఏది జరిగినా మన మంచికే అని. సో లైట్ తీసుకో, ఎంజాయ్ the function ఓకేనా అని చెప్పటంతో వర్ష నార్మల్ అవుతుంది. సాగర్ వర్షాన్ని హగ్ చేసుకోవటం చూసిన సరోజిని గారు నోటికి చెయ్యి అడ్డం పెట్టుకొని భద్రం గారితో చూసారా అండి వాడు ఏం చేస్తున్నాడో, చుట్టూ అందరూ ఉన్నారు అన్న జ్ఞానం కూడా లేకుండా ఆ అమ్మాయి మీద ఎలా పడుతున్నాడో కాస్త కూడా బుద్ధి లేదు వాడికి. అన్నయ్య నేర్పిన సంసారం మొత్తం అన్నయ్యతో పాటే మంట కలిపాడు వెధవ, ఇంటికి రానివ్వండి, ఈరోజు వాడి కాళ్ళు విరగ్గొడతా అని అంటుంది కోపంగా. భద్రం గారు సరోజిని గారిని శాంతపరుస్తూ ఆ అమ్మాయి వాడికి బాగా తెలిసి ఉంటుంది, అందుకే అలా చేసి ఉంటాడు, నువ్వు కాస్త కోపం తగ్గించుకో సరోజ అని నచ్చచెప్పబోతారు.
సరోజిని గారు ఎంత తెలిసి ఉంటే మాత్రం అందరి ముందు ఇలా చెయ్యొచ్చా? సిగ్గులేదు వాడికి, చెప్తా వాడి సంగతి అని అంటుంది. భద్రం గారు మనసులో దేవుడా వీడిని ఈరోజు నువ్వే కాపాడాలి అని అనుకుంటారు. అందరి సంతోషాల మధ్య ఆశీర్వాదాలతో కృష్ణ గౌతమ్లు రింగ్స్ మార్చుకుంటారు. ముందు కృష్ణ గౌతమ్ వేలికి రింగ్ తొడుగుతుంది. గౌతమ్ కృష్ణకి రింగ్ పెట్టి కృష్ణ చేతిని కిస్ చేస్తాడు. రింగ్స్ పెట్టగానే పైనుండి పువ్వుల వర్షం కురిసేలా ఏర్పాటు చేయడంతో కృష్ణ గౌతమ్ల మీద ఫ్లవర్స్ పెటల్స్ పడుతూ ఉంటాయి. నెమ్మదిగా ఒక్కొక్కరు వచ్చి గౌతమ్ కృష్ణలు విష్ చేసి ఆశీర్వదించి వెళ్తారు. సూర్యశశిలు ఒక పక్క ఒకరినొకరు వదలలేక, మరో పక్క ఒక వారంలో తమ ఎంగేజ్మెంట్ అన్న ఆనందంలో కాస్త భారంగా కాస్త సంతోషంగా వెళ్ళిపోతారు. సరోజిని గారు ఇంటికి వెళ్ళిపోవడంతోనే మూలన ఉన్న చీపురు తిరిగేసి సాగర్ని కొడుతుంది. సాగర్కి ఏం జరుగుతుందో అర్థం కాక పెద్దమ్మ పెద్దమ్మ అమ్మ తల్లి ఎందుకు కొడుతున్నావు చెప్పవే తల్లి అంటూ అరుస్తూ ఇల్లంతా పరిగెడుతూ ఉంటాడు. భద్రంగారు సోఫాలో కూర్చొని తాపీగా సినిమా చూస్తున్నట్టు చూస్తూ ఉంటారు. శశి ఆపే ప్రయత్నం చేస్తూ ఉంటే సాగర్ వెనక దాక్కొని, పెదనాన్న వచ్చే దారిలో పెద్దమ్మ తల్లి గుడి మీద నుండి తీసుకువచ్చావా ఏంది? పెద్దమ్మకి పెద్దమ్మ తల్లి పూనినట్టుంది అంటాడు భయపడుతూ ఏడుపు ముఖం పెట్టుకొని. సరోజిని గారు సాగర్ వెనక పరిగెత్తి పరిగెత్తి ఆయాసపడుతూ వచ్చి సోఫాలో కూర్చుంటారు. శశి ఏమైంది అసలు, ఎందుకు కొడుతున్నావు చెప్పత్తా, విషయం తెలిస్తే అప్పుడు నేను కూడా నాలుగు దెబ్బలు వేస్తా వీడిని. సాగర్ శశికి దూరంగా వెళ్తూ వామ్మో ఇది కూడా తగులుకుంటే నా పని కుడితిలో పడ్డ ఎలకలాగా తయారవుతుంది అని మనసులో అనుకుంటాడు. సరోజిని గారు గౌతమ్ ఎంగేజ్మెంట్లో వీడు ఎవరో అమ్మాయిని అందరూ చూస్తున్నారన్న స్పృహ కూడా లేకుండా ఆ అమ్మాయిని కౌగిలించుకున్నాడు. ఇదేనా అన్నయ్య మీకు నేర్పిన సంస్కారం, కాస్త కూడా సిగ్గు లేకుండా పోయింది అని చెప్తుంది ఆయాసపడుతూ. శశి అవునా ఎవర్రా అంటూ సరోజిని గారి దగ్గర ఉన్న చీపురుని తీసుకొని నడుం చుట్టూ బిగించి సాగర్ ఎదురుగా వచ్చి నిలబడుతుంది. సాగర్ భయంతో చేతులు జోడించి, వద్దే ఆవిడ పెద్దమ్మ తల్లి అయితే నువ్వు ఆ పెద్దమ్మ తల్లికి తల్లివి, భద్రకాళివి, మహంకాళివి. నేను హగ్ చేసుకుంది వర్షాన్ని. మీ ఇద్దరి దెబ్బకి మళ్ళీ ఎప్పుడు వర్షాన్ని హగ్ చేసుకోను, నీ మీద ఒట్టు అని ఏడుపు మొహం పెట్టుకొని చెప్తాడు. కిరణ్కి సాగర్ హగ్ చేసుకుంది వర్షాన్ని అని తెలియడంతో